మరి ఈ రకంగా ఇలా ఏదనుకుంటే అది మన కేసీఆర్ గారు మన హుస్నాబాద్కి అందించారు. ఎందుకంటే కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారన్నా సతీష్ బాబు గారన్నా ముఖ్యమంత్రి గారికి ఎంతో ప్రేమ. ఎప్పుడు వరంగల్ వెళ్ళినా కెప్టెన్ సాబ్ ఇంటికే మన ముఖ్యమంత్రి గారు వెళ్తుంటారు. ఎందుకంటే ఆ కుటుంబం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎంత సహకరించిందో మీ అందరికీ తెలియంది కాదు. ఇక సతీష్ బాబు గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సౌమ్యుడు, ప్రజల మనిషి, నిత్యం అందుబాటులో ఉండి ఒక మచ్చలేనటువంటి శాసనసభ్యులు మన సతీష్ బాబు గారు. మరి మనమందరం ఇక్కడ సతీష్ బాబు గారిని అక్కడ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి హ్యాట్రిక్ అందించే విధంగా మీ అందరి తీర్పు ఉండాలని మీ అందరినీ నేను పేరు పేరున కోరుకుంటూ, సమయం తక్కువగా ఉంది కనుక మరి మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.